హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అసలైన సంపన్నులు ఎవరు, ఈ ప్రపంచంలో అసలైన సంపన్నులు ఎవరు అనేటువంటి దాంట్లో perfect physical fitness, mental fitness ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళని మించిన అదృష్టవంతులు ఎవరు ఉండరండి. ఎందుకంటే ఏది సాధించాలన్నా మనం చేసే పనిలో పర్ఫెక్ట్ అవుట్పుట్ ఇవ్వాలంటే ఇవి ఇంపార్టెంట్. కాబట్టి ఈ దృఢమైనటువంటి దేహం ఎవరైతే కలిగి ఉంటారో వారు నిజంగా సంపన్నులండి. ఇంకోటి, భావోద్వేగాల్ని నియంత్రించుకునే వాళ్ళు, ఎమోషన్స్, ఏ ఎమోషన్ కానివ్వండి, అది కోపమా, ఆనందమా, ఇంకా వేరే జలసియా, ఇంకా ఏమున్నటువంటి ఎమోషన్స్, మనిషికి రకరకాల ఎమోషన్స్ ఉంటాయి కదా, ఆ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకునే వాళ్ళు కూడా చాలా మంచి సంపన్నులండి. కాబట్టి ఖచ్చితంగా మనం ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం, తర్వాత చేసే పనిని ఆస్వాదించడం అండి. దీనికి మించినటువంటి సుసంపన్నం ఇంకోటి ఉండదు. మనం ఏదైతే వృత్తి చేపడుతున్నామో, ఏదైతే మన జీవితానికి ఉపాధి కల్పించి మనం ఒక కంఫర్ట్ జోన్లో నివసించడానికి తోడ్పడుతుందో ఆ పనిని కనుక ఖచ్చితంగా ఆస్వాదించి ప్రేమించేటువంటి వాళ్ళు సంపన్నులు.